ప్రైజ్ the lord అందరికీ. జోసెఫ్ ప్రిన్స్ గారి కృపావాక్యాన్ని తెలుగులో చూద్దాము. పాస్టర్ గారు కొన్ని సంవత్సరాల క్రితం ఒక కాన్ఫరెన్స్‌కి అటెండ్ అయినప్పుడు అక్కడ ఉన్న వాళ్ళు చెప్పటం ఆయనకి గుర్తుందంట. ఏమని అంటే, మీరు చేసే మంచి పనులు, మీరు ఏవైతే చేస్తారో, మీరు మంచి పనులు చేసినప్పుడు మాత్రమే మీరు దేవుని అద్భుత కార్యాలు మీ జీవితాల్లో చూస్తారు అని చెప్పడం విన్నారంట. అంతేకాకుండా ఆయన విన్నది ఏంటంటే, వాళ్ళు చెప్పటము, మీరు ఎక్కువసేపు ప్రార్థనలో గడపాలి, అప్పుడు మాత్రమే మీరు కార్యాలు చూస్తారని చెప్పడం కూడా ఆయన విన్నారంట. పాస్టర్ గారు అంటున్నారు, మీరు నన్ను తప్పుగా అనుకోవద్దు, నేను అట్లాగా ఎక్కువసేపు ప్రార్థించే వాళ్ళకి వ్యతిరేకిని ఏమీ కాదు, కానీ నేను మామూలుగా అయితే ఏం చేస్తానంటే, నాకు ఇష్టమైన పని ఏంటంటే తండ్రి సన్నిధిలోకి వెళ్ళి ఆయనతో సమయాన్ని గడిపి ఆయనతో మాట్లాడడం నాకు ఇష్టము అని పాస్టర్ గారు చెప్తున్నారు. అదొక్కటే కాకుండా నేను నా చర్చిలో ఉన్న దేవుని బిడ్డలకి కూడా చెప్తాను ప్రేయర్ యొక్క గొప్పతనాన్ని అని పాస్టర్ గారు అంటున్నారు. నేను ఇంకా ఎక్కువ వాళ్ళకి ఏం చెప్తానంటే, మీరు ఆత్మలో ఎక్కువగా ప్రేయర్ చేసుకోండి, ఎప్పుడు క్రమం తప్పకుండా ఆత్మలో బలంగా ఉండండి అని నేను చెప్తా ఉంటాను అని పాస్టర్ గారు అంటున్నారు. ఇక్కడ ఏంటంటే మిరాకిల్స్ మనము అద్భుతాలు మనం చూడ్డానికి రహస్యం ఏముంది అంటే, కొంతమంది అంటూ ఉంటారు ఎక్కువసేపు ప్రార్థించటమా, లేకపోతే ఫాస్టింగ్ 40 రోజులు ఉండటమా, 40 రాత్రులు ప్రార్థన చేయటమా, ఇంకా అదర్ పీపుల్ చెప్పినట్టుగానా అని పాస్టర్ గారు అడుగుతున్నారు. కొంతమంది అనుకుంటారంట, పాస్టర్ గారు చెప్తున్నారు, దేవుడు ఆయన మనం చేసే ఆయన వాళ్ళు ఏంటంటే దేవుని అద్భుత కార్యాలని దేవుడు చేశాడు అని చెప్పకుండా, మేము ఇలా చేయటం వల్ల, మేము ఈ పని చేయటం ద్వారా దేవుడు తన కన్విన్స్ అయ్యి మారు మనసు పొంది మా జీవితాల్లో ఇటువంటి ఒక అద్భుతమైన బ్రేక్ త్రూని ఇచ్చాడు, లేకపోతే ఇటువంటి అద్భుతమైన కార్యాన్ని మా జీవితంలో చేశారని కొంతమంది చెప్తా ఉంటారు అని పాస్టర్ గారు అంటున్నారు. మీరు నిజంగా అనుకుంటున్నారా ఇలాగ చేయటం వల్ల, మీరు ఉపవాసాలు ఉండటం వల్ల, లేకపోతే ఎక్కువసేపు మీరు ప్రార్థనలో మీ సమయాన్ని గడపటం వల్ల దేవుడు మీరు చేసిన వాటికి ఇంప్రెస్ అయ్యి అప్పుడు మాత్రమే మీ జీవితాల్లో కార్యాలు చేస్తారు, లేకపోతే అప్పుడు మాత్రమే మీ ప్రార్థనలకు ఆన్సర్ వస్తుంది అని మీరు అనుకుంటున్నారా అని పాస్టర్ గారు అంటున్నారు. ఇంకా ఏంటంటే, దేవుని బిడ్డలారా, ఇవన్నీ కాదు, మీరు అసలు ఆలోచించండి. ఒకటే ఒక కారణము దేవుడు మన ప్రార్థన ఆలకిస్తున్నాడు అంటే అది యేసు ప్రభు వారు సిలువలో చేసిన త్యాగం వల్ల మాత్రమే ఆయన ఇలాగ మనకి మన జీవితంలో అద్భుత కార్యాలు చేయడానికి కారణము అని పాస్టర్ గారు అంటున్నారు. మీరు ఇట్లాంటి వాటికి వినేసి, ఇట్లాంటి కాన్ఫరెన్స్లు, ఇట్లాంటి మాటలు వినేసి మిమ్మల్ని మీరు అపరాధ భావం వైపుకి నెట్టుకోవద్దు అని పాస్టర్ గారు అంటున్నారు. దేవుడు మనకేమీ అప్పులేడు, మనమే ఆయన బ్లెస్సింగ్స్ను పొందుకోవటానికి మనము, అందువల్ల మనము మన సొంతగా చేసి ఏదో ఆయన కోసం చేస్తే మాత్రమే ఇస్తాడు అనుకోవద్దు, అది కరెక్ట్ కాదు అని పాస్టర్ గారు అంటున్నారు. ఇదంతా మనం ఏదైతే పొందుకున్నామో, ఈరోజు మనం ఏదైతే ఉన్నామో అది అంతా ఆయన యొక్క త్యాగము, ఆయన యొక్క కృప మాత్రమే అని పాస్టర్ గారు అంటున్నారు.
కాబట్టి మీరంతా చేయాల్సిన పని ఏంటంటే, ఎప్పుడైనా కూడా దేవుడు ఎలాగైతే తన ప్రియ కుమారుడు మన కోసం చేసినది సిలువలో చేసిన దాన్ని చూసి దాన్ని గొప్పగా ఎంచుతాడు, ఎంచి మనల్ని ఆశీర్వాదం ఇస్తాడో, మనతో దేవుడు ఆయన గొప్ప కార్యాలు మన జీవితంలో చేయటం చూస్తామో, మీరు కూడా అలాగనే ఆయన యందు విశ్వాసం ఉంచటం ద్వారా మాత్రమే, యేసు ప్రభు వారు సిలువలో చేసిన దాని మీద విశ్వాసం ఉంచటం ద్వారా మాత్రమే మీరు అద్భుత కార్యాలు చూస్తారు అని పాస్టర్ గారు అంటున్నారు. ఈరోజు కావాలంటే స్క్రిప్చర్ని కూడా చదవండి. గలతీలు 3:5లో మీరు చూసినట్లయితే అక్కడ ఉంటుంది కదా, ఏదైతే మీరు చేసిన పనుల వల్ల కాదు కానీ ధర్మశాస్త్ర సంబంధమైన క్రియల వలన, లేకపోతే విశ్వాసంతో మీరు దేవుని వైపు నడిపించబడ్డారా, దేవుని కార్యాలు మీ జీవితంలో జరుగుతున్నాయా అని పాస్టర్ గారు అంటున్నారు. ఇంకా చెప్పాలంటే కొంతమంది వాళ్ళని వాళ్ళనే బాధపరుచుకొని వాళ్ళు వాళ్ళే గొప్పగా మేము చేసిన వాటి వల్లే మేము ఇలాగ ఉన్నాము అని చెప్పుకుంటా ఉంటారు. మేము ఇలా చేయటం వల్లే దేవుడు మా జీవితంలో కార్యాలు చేశాడు. అవంతా కాదు, మీరు ఓన్లీ దేవుని కృప ద్వారా మాత్రమే ఎటువంటి అద్భుత కార్యమైనా, ఎటువంటి అద్భుత కార్యం జరిగినా, ఇప్పుడు మీరు ఇంకా అద్భుత కార్యాలు చూడాలి అనుకున్నా కూడా ఆయన సిలువలో చేసిన త్యాగం వల్ల మాత్రమే అని పాస్టర్ గారు అంటున్నారు. కొన్ని సంవత్సరాల క్రితం దేవుడు పాస్టర్ గారితో మాట్లాడినప్పుడు ఎప్పుడైతే చెప్పాడంటే, దేవుడు చెప్పాడంటే, ఎప్పుడైతే ప్రజలు నా కృపని చూస్తారో నేనప్పుడు వారి విశ్వాసాన్ని చూస్తాను అని పాస్టర్ గారు చెప్పారంట. మీరు గుర్తు తెచ్చుకోండి, నూతన నిబంధనలో 12 సంవత్సరాల నుంచి రక్తస్రావం అవుతున్న స్త్రీ ఉంటది కదా, ఆ స్త్రీ ఎలాగైతే దేవుని దగ్గరికి వచ్చినప్పుడు ధర్మశాస్త్రం ప్రకారం అయితే ఆమె అసలు బయటికి రాకూడదు, ఆమె పరిశుద్ధమైన స్త్రీనే కాదు, ఆమె ఎక్కడ పబ్లిక్ ప్లేసెస్లో తిరగకూడదు, ఎవరిని టచ్ చేయకూడదు. కానీ ఆమె దేవుని యేసుప్రభు వారు చేసిన కార్యాలు వినటము ద్వారా మార్కు సువార్త 5:27లో మీరు చదివినట్లయితే ఆమె దేవుని కార్యాలు విని ఆమె దేవుడు ఇలా చేస్తాడని విని ఆయన వెనక వచ్చి, ఆయన అంతమంది జనాల్లో ఉన్నా కూడా అసలు ఆమె బయటికి రాకూడని పరిస్థితులు కూడా ఆమె బయటికి వచ్చి ఆయన చిన్న వస్త్రాన్ని, అంగీని తాకింది అని మన వాక్యంలో చదువుతాము. అప్పుడు మీరు ఏమని ఉంటారు? అప్పుడు మీరు చూసుంటారు కదా, వాక్యంలో చెప్తాడు కదా దేవుడు, ఆయన నుంచి వెలుగు, ఆయన నుంచి అద్భుత కార్యం వెళ్ళి ఆమెని స్వస్థపరిచింది అని బైబిల్లో ఉంటది కదా. అలానే యేసుప్రభు అప్పుడు వెనక్కి తిరిగి అంటాడు కదా, ఎవరో నన్ను టచ్ చేశారు, వారు స్వస్థత పొందారు అని. ఇప్పుడు మీరు ఇవన్నీ చూసినట్లయితే మీరు చూడండి, ఆమె కనులని దేవుని యొక్క కృప మీద మాత్రమే పెట్టింది తప్పించి ధర్మశాస్త్రం మీద ఆమె పెట్టలేదు. ఆ రక్షకుడు నన్ను రక్షిస్తాడు అని ఆమె నమ్మినప్పుడు దేవుని యొక్క అత్యధికమైన కృప ఆమెలో వెళ్ళింది. ఆమె హృదయానుసారంగా ఆయన నమ్మింది కాబట్టి ఆయన కృపని చూడగలిగింది అని పాస్టర్ గారు అంటున్నారు. కాబట్టి ఆమె ఏమి చూసింది? ఫైనల్గా రిజల్ట్ ఏమొచ్చింది ఆమె చేసిన పనికి? ఆమె విశ్వాసము వల్ల ఆమె ఆమె ఆ రక్తస్రావం నుంచి విడుదల పొందింది అని పాస్టర్ గారు చెప్తున్నారు. ఆమె ఒక గొప్ప అద్భుతాన్ని ఆ రోజు ఆమె జీవితంలో చూసిందని పాస్టర్ గారు చెప్తున్నారు. ఆమె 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 విశ్వాసం వైపు ఆమె విశ్వాసం వైపు కూడా ఆమె కాన్షియస్‌గా లేదు కదా! అంటే నాకు విశ్వాసం ఉంది కాబట్టి అది కూడా ఆమె ఆలోచించలేదు. ఆమె ఆలోచించిందల్లా ఏంటంటే ఆయన దగ్గరికి వెళ్ళి నేను ఆయన అంగీని తాకితే చాలు నేను స్వస్థత పొందుతాను అని నమ్మి ఆయన దగ్గరికి వెళ్ళింది కాబట్టి ఆమె స్వస్థత పొందింది. అప్పుడు దేవుడు కూడా అంటాడు కదా! వెనక్కి తిరిగి ఆమెను చూసినప్పుడు, కుమార్తె నీ విశ్వాసమే నిన్ను స్వస్థత పరిచింది అని అంటాడు. అప్పుడు దేవుడు కూడా యేసుప్రభు వారు కూడా ఆమె విశ్వాసాన్ని చూశారు. ఆమె ఎలాగైతే యేసుప్రభు వారి కృపని చూసిందో యేసుప్రభు వారు ఆమె స్వస్థతను చూశారు అని మార్కు 5:5:34లో ఉంటుంది. కాబట్టి దేవుని ప్రియమైన బిడ్డలారా, మీరు ఆయన యొక్క విశ్వాసం వైపుగా నడవటానికి, లేకపోతే ఆయన విశ్వాసాన్ని ఉపయోగించుకొని మీ జీవితాల్లో మీరు అనారోగ్య పరిస్థితుల నుంచి మీకు ఏదైనా ఆర్థిక సమస్యలు ఉంటే వాటిని బయటికి రావడానికి మీరేమీ ఎక్కువగా విశ్వాసం వైపుగా కూడా నేనేమి చేయాలి అని అనుకోవాల్సిన అవసరం లేదు. విశ్వాసం ద్వారా మీ జీవితంలో మిరాకిల్స్ జరుగుతాయి. మీరు ఉన్న పరిస్థితుల నుంచి విడిపించబడటమే కాకుండా వీటన్నిటి ఎప్పుడైతే మీరు ఆయన కృపని చూస్తారో విశ్వాసం ద్వారా ఇవన్నీ జరుగుతాయని పాస్టర్ గారు చెప్తున్నారు. ఆయన మన కోసం చనిపోయాడు కాబట్టి మనము బతకగలము. అంతేకాకుండా మనం ఇవన్నీ పొందుకోవడానికి అసలు అర్హులము కాదు. కానీ ఆయన మహాకృపను బట్టి ఆయన మన కోసము తన ప్రాణాన్ని సిలువలో ఇచ్చారు అని పాస్టర్ గారు చెప్తున్నారు. కాబట్టి ఈ రోజు నుంచి ప్రియమైన బిడ్డలారా, ఆయన కృపని వైపు చూడండి. సిలువలో ఆయన మీకోసం చేసిన త్యాగాన్ని చూడండి. ఎప్పుడైతే మీరు అవన్నీ చూసి అవన్నీ మీరు ధ్యానిస్తూ ఉంటారో మీరు ఆయన అత్యధికమైన ప్రేమని మీరు జీవితాల్లో చూస్తారు. ఆయన అత్యధికమైన కృపని మీ జీవితంలో చూస్తారు. కాబట్టి మీరు చేయాల్సిన పనల్లా ఏంటంటే ఆయన కృప వైపుగా మీరు మీ కనులను ఉంచండి. అప్పుడే మీ జీవితాల్లో మీరు నమ్మలేనంత విశ్వాసాన్ని, మీరు ఎప్పుడు చూడని కననిటువంటి విశ్వాసాన్ని చూసి ఆ విశ్వాసం ద్వారా మీ జీవితాల్లో గొప్ప కార్యాలు చేయబడతాయి అని పాస్టర్ గారు చెప్తున్నారు. God bless you all. Thank you for listening this one. Please do like, share and subscribe my channel. God bless you all.